గత గత రోజుల్లో కొంతమంది నాయకులతో మాట్లాడితే ఏంట్రా అంటే కాంగ్రెస్ పార్టీని గెలిపించి తప్పు చేశారు తెలంగాణ ప్రజలు వాళ్ళు వాళ్ళకి రియలైజ్ అయ్యారు దానికి రిజల్ట్ మీకు త్వరలో లోక్సభ ఎన్నికల్లో మేము చూపిస్తామని చాలా స్ట్రాంగ్ గా ఉన్నారు దాని మీద మీ కామెంట్ అయింది మళ్ళీ పుంజుకుంటాం అంటున్నారు ఈ రోజు ఎన్ని రోజులైంది వచ్చి తెలంగాణ రాష్ట్రంలో వీళ్ళకి కనీసం ఇంగితం కూడా లేదు ఈ రోజే ఎత్తిపోస్తున్నారు దుమ్మెత్తిపోస్తున్నారు మా ప్రభుత్వం మీద అంటే వాళ్ళకి మింగుడు పడతలేదు ఈ పరిస్థితిలో తెలంగాణ రాష్ట్రంలో బిఆర్ఎస్ నాయకులు ఉన్నారు వాళ్ళు అంటారు ఈ రోజు పార్లమెంట్ లో చూపిస్తాను చాలా చూ చూసుకున్నాం కదా ఇప్పుడు నీ వంద నంబర్ ను నీ మ్యాజిక్ ఫిగర్ నూట రెండు నూట ఏడు ఎమ్మెల్యేలను తీసుకొచ్చి ముప్పై తొమ్మిది మందిని చేస్తుందా లేదా ఈ ముప్పై తొమ్మిది మంది రేపు పార్లమెంట్ లో ఏం చేస్తే మీ అభ్యర్థులు మీ ఎంపీ అభ్యర్థులు గెలుస్తారు అనుకుంటా ఉన్నారు పోనీ బై మీరు గెలిచినారు మీరు ఏం మెలగబెడతారు తెలంగాణ రాష్ట్రం నుంచి నీ ముఖ్యమంత్రి అవుతా ఈ కేసీఆర్ దేశకి నేత బీఆర్ఎస్ నాయకుడు రేపు ముఖ్యమంత్రి అవుతదా ప్రధానమంత్రి ఏమైనా అవుతదా పార్లమెంట్ సీట్కి వెళ్తే ఏం గారు అదివరకు అన్నారు ఏమని మీ ముఖ్యమంత్రి ఎవరు చెప్పు అనేసి అన్నారు కాంగ్రెస్ పార్టీని ఎంత హేరా చేసినారు మరి ఈ రోజు నీవు గనక నిన్ను పార్లమెంట్ కు నిన్ను పంపిస్తే నీ ఎంపీలను పంపిస్తే నీ ప్రధానమంత్రి ఎవరు చెప్పవే బీఆర్ఎస్ నాయకుడు నేను ప్రశ్నిస్తా ఉన్నది నీ ప్రధానమంత్రి ఎవరు చెప్పు నేను నిజంగానే నీ పదహారు పదిహేడు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పదహారు పదిహేడు పార్లమెంట్ నేను గెలిపిస్తే నీ కేసీఆర్ ఏం ప్రధానమంత్రి లేదంటే కనుక నీ కేటీఆర్ ప్రధాన నీ హరీష్ రావు అయితే నీ బిడ్డ కవిత అవుతుందా నీకెందుకే అంత అహంకారం నువ్వు అనుకుంటున్నావు అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేస్తే నేను చెప్తున్నాం రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతారా చెప్పి కేంద్రంలో మన ప్రభుత్వం రాష్ట్రంలో మన ప్రభుత్వం డబుల్ ఇంజన్ సర్కార్ అప్పుడు మొదలైతది రాష్ట్రం అభివృద్ధి అప్పుడు మొదలైతుంది కేంద్రం నుంచి వచ్చే నిధులు మాకు వస్తాయి ఇప్పుడు మేము ఏవైతే గ్యారంటీలు అంటున్నామో ఏవైతే మాకు మేనిఫెస్టో ఉందో నూటికి నూరు శాతం ఫుల్ఫిల్ కావాలంటే ఖచ్చితంగా కేంద్రంలో మన ప్రభుత్వం రావాల్సిందే ఆ ఒక్క సంకల్పం ఆ నిర్ణయం కాంగ్రెస్ పార్టీ తీసుకున్నది ఖచ్చితంగా మేము గెలుస్తాము అది అందులో ఏమాత్రం డౌట్ లేదు వీళ్ళ ఆలోచనలు ఏవైతే షట్ డౌన్ చేసుకోండి పూర్చుకోండి ఒక సీట్ వచ్చినా కూడా మహా ఎక్కువ పార్లమెంట్ లో మీ రిప్రజెంటేటివ్ ఒకడు ఉన్నాడు బాబు నా వాట్ టేక్ మై ఓట్ దీని తర్వాత మనం మళ్ళీ టెలికాస్ చేసుకుంటాం అంటే మీరు కూడా గత ప్రభుత్వం లాగా ఆకర్షణ పథకం ప్రకటించేసి ఆ పార్టీ లాగాలని ట్రై చేస్తారా ఏ ప్రభుత్వం లాగా అంటే గత ప్రభుత్వాలు ప్రతి ఒక్కటి కూడా అధికార పక్షం అధికారంలోకి వచ్చాక ప్రతిపక్షంలో ఉన్న నాయకులను లాగేసుకొని వాళ్ళు నిర్వీర్యం చేసే కార్యక్రమాలు చేస్తూ ఉంటాయి అది ఇప్పుడు అంటే అంటే మనకు అందిన సమాచారం మనకున్న నంబర్స్ ఏవైతే సిక్స్టీ ఫైవ్ ఎమ్మెల్యే ఇప్పుడు మనం లాక్కోవాల్సిన అవసరం లేదు అయితే వాళ్ళు లాక్కునే ప్రయత్నం చేస్తున్నారు కావచ్చు మాట్లాడితే మీ ప్రభుత్వం కూలిపోతుంది ప్రభుత్వం ఆరు నెలల కట్టు ఈ ముఖ్యమంత్రి ఉండడు అరే మస్త తెలంగాణ రాష్ట్రంలో ఎప్పుడైతే ఎన్నికలు వస్తున్నాయి అన్నప్పుడు వాళ్ళు మాట్లాడిన మాటలు ఈ రోజు మనం ఆ క్లిప్పింగ్ చూస్తే తలకై ఈ రోజు వాళ్ళు ఎక్కడ అర్థం పెట్టుకుంటాన కాంగ్రెస్ పార్టీని ఎంత విమర్శించినారు ఎంత తిట్టిపోతున్నారు ఎంత చేస్తున్నారు దానికి ప్రజలు ఏ రకమైన తీర్పిచ్చినారు ఓకే ఫైన్ ఇచ్చే ఫైన్ ఇచ్చారు కదా మీకు కూడా గుర్తుంది వాళ్ళు ఎన్ని మాట్లాడున్నారు కానీ ప్రస్తుతం ఉన్న సమాచారం ప్రకారం చాలా మంది ప్రతిపక్షంలో ఉన్న అంటే బిఆర్ఎస్ నాయకులు చాలా మంది అధికార పక్షం అంటే మీ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం కోసం పావులు కదుపుతూ ఉన్నారు దానికి మీరు సానుకూలంగా ఉన్నారు సమాచారం కరెక్ట్ ఆబ్వియస్ ఎందుకు రారు ఎందుకు రారు మీ లెక్క మేము ప్రతిపక్షం లేకుండా సి విలీనం ని విలనం చేసుకోలేదు కదా అరే నీ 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 పార్టీ నాయకులకు నీ మీద నమ్మకం లేక సిగ్గుజడి ఇవాళ్ళ వదులుతా ఉన్నారు పార్టీని వదిలేసి బయటకు వస్తా ఉన్నారు అది నువ్వు తెలుసుకోవాలి ఆ బుద్ధి నీకు ఉండాలి నీ ఎమ్మెల్యే నువ్వు కాపాడుకోలేకపోతున్నావు నీ ఎంపీ ను కాపాడుకోలేకపోతున్నావు ఎవరి తప్పిదం ఇది కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చింది తెలంగాణ తెచ్చింది కాబట్టి ఈ రోజు కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా రేపు ఈ రోజు కాదు ఇంకొక ఇరవై ఏళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీకి ఎటువంటి ఎదురు లేదు సో కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు మా వైపు మొగ్గు చూపిస్తున్నారు ఒకవేళ వస్తే మా అధినాయకులకి కనుక అది ఇష్టం అయితే ఖచ్చితంగా స్వాగతిస్తారు వెల్కమ్ చేస్తారు సార్ ఒక్క నిమిషం ఒక్క మాట చెప్పండి ఇప్పటివరకు అధికారం అనుభవించి గత అంటే గత ప్రభుత్వాన్ని తీసుకున్నాం బీఆర్ఎస్ పార్టీ అధికారం తొమ్మిదేళ్ళు ఉంది ఆ తొమ్మిదేళ్ళు కేసీఆర్ ని కేటీఆర్ ని హీరోలుగా జాతిపితగా మాట్లాడిన ఈ నాయకులందరూ ఈ రోజు అధికారం కోల్పోగానే వెంటనే మీ పార్టీలోకి వస్తామంటే అది నైతికంగా ఎలా కరెక్ట్ దాన్ని మీరు ఎలా సమర్థిస్తున్నారు వన్ థింగ్ వాళ్ళు పార్టీలకు వచ్చే రోజు ఒక కార్యకర్తలుగానే వస్తూ ఉంటున్నారు పార్టీ మీద ఇష్టం ఉండి వస్తున్నారు అధికారంలో ఉన్నారు కాబట్టి అధికార పార్టీ యొక్క మనగడ రోజు కేసీఆర్ ఒక అహంకార ధోరణి వల్ల వాళ్ళు బయటికి రాలేకపోయినారు నోరు మెదపలేకపోయినారు మీరు ఒక్క ఎగ్జాంపుల్ చెప్తున్నది దయ గడిచిన ఎన్నికలలో గడిచిన సారీ గడిచిన ప్రభుత్వంలో ఆ నలుగురు తప్ప మీరు ఒక్కసారి మీ గుండెల మీద చేసుకొని చెప్పింది ఎవరికన్నా ఏదైనా పని అయిందా ఒక్కానొక రోజులలో ఒక ఎమ్మెల్యే లెటర్ ఇస్తే ఒక ఎస్ఐసిఏడిఎస్పి ట్రాన్స్ఫర్ అయ్యేది ఒక ఎమ్మెల్యే లెటర్ ఇస్తే గడిచిన ప్రభుత్వంలో కనీసం హోమ్ మినిస్టర్ ఒక కానిస్టేబుల్ ట్రాన్స్ఫర్ చేసుకోలేని పరిస్థితులు అంత నీచమైన స్థితిలో దయనీయమైన స్థితిలో ఆనాటి ప్రభుత్వం ఉండేది దానికి ఏం ఏం సమాధానం చెప్తారు అటువంటి ప్రభుత్వంలో అటువంటి నాయకుల మధ్య ఉండి వీళ్ళ యొక్క అంటే ఔన్నత్యాన్ని కోల్పోవడం ఇంపార్టెంటా ఎక్కడైతే ఫ్రీడమ్ ఉంటుందో ఎక్కడైతే అధికారం ఉంటుందో అధికారం ఉన్న చోట వాళ్ళ యొక్క ఫ్రీడాన్ని వాళ్ళ యొక్క ఔన్నత్యాన్ని నిలబెట్టుకోవడానికి కాపాడుకోవడానికి వారు ఒక స్టెప్ వెనక్కి వచ్చిన ఒక పార్టీ మారినా కూడా వాళ్ళ యొక్క మనగడ కానీ వాళ్ళ యొక్క పర్సనల్ లైఫ్ ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుందా అది వాళ్ళు ఆలోచించుకోవాలి వాళ్ళని నిర్మించుకోవాలి వాళ్ళ అధిక అధినాయకత్వం నిర్ణయించాలి నిన్ను అధికారం ఇచ్చేసి కుక్క లెక్క బాన్సర్ లెక్క వాడుకుంటా అని చెప్పేసి గడిచిన తొమ్మిది సంవత్సరాలు వాళ్ళని వాడుకున్నారు ఇది నిజం కాదా ఇది అబద్ధమా ఒకసారి కేసీఆర్ వాళ్ళ గుండె చేసుకుని చెప్పండి చెప్పండి ఏ రోజు ఎవరిని కలిసినాడు ఈ కేసీఆర్ ఏ రోజు ఎవరిని కలిసినాడు ఈ కేసీఆర్ చెప్పండి ఎవరినైనా ఎక్కడైనా కలిసినాడా ఇంటికెళ్ళి బయటకు వచ్చినడా ఒక వంద కోట్లు డీల్ ఉంటే తప్ప కేటీఆర్ ఎవరిని ఏ వ్యక్తికి అపాయింట్మెంట్ ఇచ్చేటోడు కాదు ఎవరిని కలిసేటోడు కాదు అంత ఇంత హరీష్ రావు నేను అరే ప్రజలకు కష్టం వస్తే చెప్పుకోవడానికి ఒక నాయకుడు ఉండాలి బాస్ మీ ప్రభుత్వంలో మీ అధికారంలో ఉన్న రోజులు మరి ఏ నాయకుడు మీకు ఏ ప్రజలకు కలిసినారు మీరు ఏ ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తే ఏ పని అయింది ఒకసారి మీరు ఆలోచించండి మీ కార్యకర్తలు ఆలోచించండి మీ నాయకులు ఆలోచించండి కనీసం ట్రాన్స్ఫర్ కేసులు కూడా పెట్టుకోలేదు ట్రాన్స్ఫర్ కేసులు దూరం మాట అవుతాయి కేవలంగా సీఎం రిలీఫ్ ఫండ్ కావాలన్నా కూడా ఎమ్మెల్యేలకు అందుబాటులో లేని పరిస్థితులు ఎమ్మెల్యేలు చేయించుకోలేని పరిస్థితులు అంత దయనీయమైన స్థితిలో రాష్ట్రం గడిచిన రాష్ట్రం ఉండే గడిచిన రాష్ట్ర ప్రభుత్వం యొక్క బడ్జెట్ ఉండే ఈరోజు ఐదు ఆరు లక్షల కోట్ల అప్పులు ఎడుకలు అయినాయి ఎందుకయినాయి ఎవరి కోసం అయినాయి ఎవరి వల్ల అయినాయి దీనివల్ల ప్రజలకు ఒరిగింది ఏంటి కాబట్టి వాళ్ళ ఆలోచన తొలగిపోయింది బిఆర్ఎస్ పార్టీ మీద కానీ టీఆర్ఎస్ పార్టీ కోసం పోయింది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ మార్పు కోసం అని చెప్పేసి ఈ రోజు కాంగ్రెస్ పార్టీలో కానీ నేను అంటాను అధికారం లేకుండా ఉండలేక ఆస్తుల్ని కాపాడుకోవడం కోసము ఆ వాళ్ళు స్వార్థపూరితంగానే పార్టీలు మారుతున్నారు అంటాను కాదంటారా రేపు మీరు ఒకవేళ కాంగ్రెస్ పార్టీ అధికారం కోల్పోతే వాళ్ళు మళ్ళీ అధికార ప్రశ్నలకు జంప్ చేయలే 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 పార్టీలో వాళ్ళ ఆస్తులు కాపాడుకోవాలన్నా లేకపోతే అధికారం చలాయించుకోవాలన్నా వాళ్ళే ఒక రువాబు చేయాలన్నా కూడా మా నాయకుడు ఈరోజు రేవంత్ రెడ్డి గారు దేన్ని కూడా సహించే పరిస్థితులు అయినా లేరు కేవలం నువ్వు అధికారాన్ని కాపాడుకోవాలి లేదంటే కనుక మా పార్టీలోకి వచ్చి మీరేదో రువాబ్ చేయాలి అంటే ఇక్కడ పప్పులు ఉడికే పరిస్థితి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం మాత్రం కొనసాగదన్న విషయాన్ని వీళ్ళు గమనించాల్సిన ఒకవేళ పార్టీని మారి రావాలని ఎవరైనా అనుకున్నా కూడా కార్యకర్త కార్యకర్తగానే మీరు పని చేయాలి కార్యకర్త నుంచి కూడా మళ్ళీ మీరు ఎదగాలి పార్టీలో సీనియర్ లీడర్లు ఎంతో మంది ఉన్నారు వాళ్ళని కాదని చెప్పేసి మీకేదో జరిగిపోతుంది మీ మనగడ ఇక్కడ కొనసాగుతుంది అని అనుకోవడానికి ఉమ్మటికి ఎటువంటి అవకాశం లేదు సో కాబట్టి ఖచ్చితంగా పార్టీలోకి వస్తే ఒక కార్యకర్త స్థాయి నుంచే పని చేసుకుంటుంటేనే రేపు పార్టీలో గుర్తింపు ఉంటుంది అంతే తప్ప ఈ పార్టీలోకి వచ్చిన తర్వాత మేమేదో చేస్తామని చెప్పి ఓ ఎంపీలో ఎమ్మెల్యేలో లేకపోతే ఇంకెవరన్నా ఇంకెవరన్నా వచ్చినా కూడా వాళ్ళ యొక్క మనగడని దుర్మార్గపు ఆలోచనలతో వస్తే కనుక సహించే పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీ అధినేత